వెల్కమ్ తెలుగు గత నెల సైదాపూర్ మండలానికి చెందిన భక్తుల మహేందర్ పై ఎస్ఐ భార్గవ్ దాడి చేయడం జరిగింది ఆ దాడిని అనేక సందర్భాలలో సాక్ష్యాలు చూస్తూ అనేక ఫిర్యాదు చేయడం కూడా జరిగింది మేము గత నెల నుండి అన్ని ప్రజా సంఘాలు పౌర దళిత సంఘాలు అనేక సార్లు అధికారులకు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును మన్నించి నిన్న ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది పార్గో మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది ఇది ఇది అంతా కూడా ఇవాళ దళితుల దళిత జాతి విజయంగా మేము భావిస్తున్నాం ఎందుకనంటే ఎవరికైతే అన్యాయం జరుగుతుందో ఇవాళ రాజ్యాంగ ప్రకారం చట్ట ప్రకారం ఎవరి మీద దాడి చేసిందో అనగారిన వర్గాల మీద దాడి చేస్తే తప్పకుండా సామాన్యుల మీదనైనా ఇవాళ పోలీస్ అధికారుల మీద ఆయన ఇద్దరికి కూడా ఒకే చట్టం వర్తిస్తుందని ఈ సందర్భంగా విజి చేయడం జరిగింది మేము ఈ కేసును ఒక పారదర్శకంగా విచారణ జరిపి వెను మార్గం వార్గను అరెస్ట్ చేయాలి ఆయన సస్పెన్షన్ వేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ రాష్ట్ర పోలీసుల మీద మాకు అపారమైన గౌరవం ఉంది అపారమైన నమ్మకం ఉంది ఎందుకంటే వెళ్ళి పోలీసు చాలా మంచిగా ఉంటారు సమస్యను వెను పరిష్కరిస్తారని ఈ సమాజంలో పోలీసు మీద నమ్మకం ఉంది కాబట్టి మీరు ఏదైతే కేసు పెట్టిందో ఆ కేసును పూర్తి స్థాయిలో ఇంకా కాలం గడపకుండా వెను వెంటనే భార్గవును కానీ ఇద్దరిని కానిస్టేబుల్ ను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద అరెస్ట్ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇక్కడ నుండి ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరిగితే దళిత జాతులు చూస్తూ ఊరుకోదు దర్జదాస్ దీన్ని మన్నించదు ఎస్ మైనార్టీలు ఏకమయ్యే పరిస్థితి వస్తుంది పోలీసులు ఎక్కడ దాడి వాళ్ళ వాళ్ళ ధర్మం ప్రకారం వాళ్ళు రాజ్యాంగానికి లోబడి వాళ్ళ ఉద్యోగాలు చేయాలని సందర్భంగా వినవించిన పోలీసులకు మేము నిన్న రాత్రి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది వాళ్ళు పోలీసులు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది ముగ్గురి మీద కూడా భార్గవ్ అనే ఎస్ఐ మీద కేసు పెట్టడం జరిగింది లేకుంటే ఇప్పటికి పోలీస్ అధికారుల మీద మాకు నమ్మకం ఉండి ఇప్పటికీ కూడా దళిత జాతి ఎక్కడ కూడా ఉద్యమాలు చేపట్టలే మేము సమాధానం పాటిస్తున్నాం కాబట్టి మాకు న్యాయం జరుగుతుంది ధర్మం మా పక్షాన ఉంది అని మేము వాళ్ళను విన్నవిస్తున్నాం లేని ఎడల ఆయనను సస్పెండ్ చేయని ఎడల ఆయనను కేసు అరెస్ట్ చేయని ఎడల దళిత జాతి కూడా ఉద్యమాలు చేపట్టే పరిస్థితి ఉంటుంది దీన్ని మేము ఈ ఎఫ్ఐఆర్ ను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును మేము పోలీసుల మా పక్షాన ఉన్నారని మేము పూర్తి స్థాయిలో నమ్ముతున్నాం దీనికి ఆయనే ట్రైనింగ్ ఎస్ఐ కాబట్టి మేము డీజీపీ కానీ డిఐజీ కానీ మేము మళ్ళీ పోలీసు రిమాండ్ ఆయన రిమూవ్ చేయాలని మేము మళ్ళీ వినతి పత్రం కూడా పై స్థాయి అధికారులకు కూడా ఇది ఎఫ్ఐఆర్ పెట్టి వాళ్ళు రిమూవ్ చేయకుంటే మేము న్యాయప్రకారం హైకోర్టులో కేసు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియదు